స్టాక్ మార్కెట్లు దేశ ఆర్థిక వ్యవస్థ ఆరోగ్యానికి సంకేతాలుగా చాలామంది భావిస్తారు. అది కరెక్ట్ ఇండికేషన్ కాకపోయినా అది కొంతవరకు నిజమే. అలాగే సట్టా బజార్లు రాజకీయ పరిణామాలు కానీ, క్రికెట్లో ఎవరు నెగ్గుతారు, ఇలాంటి వాళ్ళు బెట్టింగ్ పరిశ్రమ కూడా ఒక విధంగా ఒక సంకేతంగా భావించవచ్చు. ఇప్పుడు ఇండియాలో జరుగుతున్న ఎన్నికలను సట్టా బజార్ ఏ రూపంలో చూస్తున్నది, ఏ విధంగా అంచనా వేస్తున్నదని తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది. ఈ సట్టా బజార్ ఆధారంగా బెట్టింగ్లు వేయాలని చెప్పడం కాదు, కానీ ఖచ్చితంగా సట్టా బజార్ ఇండికేషన్ కూడా తెలుసుకోవడం అవసరం. అంటే దేశ ఆర్థిక వ్యవస్థను అంచనా వేసేవాళ్ళు స్టాక్ మార్కెట్ను కూడా ఒక డైమెన్షన్గా తీసుకుంటారు. అలాగే సట్టా బజార్ను కూడా రాజకీయ అవగాహన చేసుకోవడానికి ఒక డైమెన్షన్గా తీసుకోవచ్చు. NDA కు రానున్న పార్లమెంటు ఎన్నికల్లో 272 సీట్లు రాకపోవచ్చునని, అలాగే ఇండియా అలయన్స్కు కూడా దాదాపు NDA కు వచ్చిన సీట్లే రావచ్చునని కూడా సట్టా బజార్లు అంచనా వేస్తున్నాయి. దేశంలో చట్టా బజార్లు, ప్రధాన చట్టా బజార్లు 10 ఉన్నాయి. అందులో వాటిని కాంగ్రెస్, బీజేపీ ఒకదానితో ఒకటి పోటీ పడటం, అధికారం కోసం పోటీ పడటం, రెండు పార్టీలు కూటములుగా ఏర్పడటము, గతంలో సింగిల్ లార్జెస్ట్ పార్టీగానే కాకుండా ఏకపక్షంగా మెజారిటీ సంపాదించిన బీజేపీకి ఈసారి పప్పులు ఉడకవని సట్టా బజార్లు తేల్చివేస్తున్నాయి. ఎంతవరకు నిజమో ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత మనం చూసుకోవచ్చు. ఫలోడి సత్తా బజార్ అంటే నిజానికి నాకు ఈ అవగాహన అంతగా లేదు, సట్టా బజార్ల అవగాహన. అయితే సమాచారం అందుబాటులో ఉన్నది కాబట్టి మరింత మంది ప్రజలకి సమాచారాన్ని చేరవేయటానికి నేను ప్రయత్నిస్తాను. ఫలోడి సట్టా బజార్ ప్రకారము కాంగ్రెస్కు 117 సీట్లు 2024 18వ లోక్సభ ఎన్నికల్లో, ఇండియా కూటమికి 246 సీట్లు. అంటే కాంగ్రెస్కి ఒక్కదానికి 117, ఇండియా కూటమికి 246. అదే సమయంలో బీజేపీకి సొంతంగా 209 సీట్లు, NDA కూటమికి 253 సీట్లు. అంటే NDA కూటమికి సొంతంగా మెజారిటీ రాదు, బీజేపీగా మెజారిటీ కాకపోతే కూటమికి కూడా సొంతంగా మెజారిటీ రాదు, ఎవరి మీదైనా ఆధారపడాల్సి ఉంటుందన్న అంచనాకు ఈ ఫలోడి సట్టా బజార్ వచ్చింది. అలాగే పలన్పూర్ సట్టా బజార్ ఏం చెప్తుందంటే కాంగ్రెస్కు 112 సీట్లు వస్తాయని, ఇండియా కూటమికి 225 సీట్లు వస్తాయని, బీజేపీకి 216 సీట్లు సొంతంగా వస్తాయని, NDA కు 247 సీట్లు వస్తాయని పేర్కొంటుంది. అంటే ఈ సట్టా బజార్ అంచనా ప్రకారం కూడా NDA కు అవసరమైన మెజారిటీ రాదు, 543లో అవసరమైన మెజారిటీ రాదు, 272 క్రాస్ చేసే పరిస్థితి లేదు. అలాగే కర్నాల్ సట్టా బజార్ కాంగ్రెస్కు 108, ఇండియా కూటమికి 231, బీజేపీకి 235, NDA కి 263. ఇది కూడా ఫాల్ షార్ట్ ఆఫ్ 272.
అలాగే బోహిరి సట్టా బజార్ అంటే కాంగ్రెస్కి 115, ఇండియా కూటమికి 212, బీజేపీకి 227, NDA కూటమికి 255. ఇక్కడ కూడా బీజేపీకి NDA కూటమికి మెజారిటీ లేదు. బెల్గాం సట్టా బజార్ కాంగ్రెస్కు 120, ఇండియా కూటమికి 230, బీజేపీకి 223, ఎన్డీఏకి 265. ఇక్కడ కూడా మెజారిటీ రాదు బీజేపీ కూటమికి. కోల్కతా సట్టా బజార్ కాంగ్రెస్కు 128, ఇండియా కూటమికి 228, బీజేపీకి 218, NDA కూటమికి 261. ఇక్కడ కూడా మెజారిటీ రాదు. విజయవాడ సట్టా బజార్ కాంగ్రెస్కి 121, ఇండియా కూటమికి 237, బీజేపీకి 224, ఎన్డీఏకి 251. అంటే ఇది 543లో సగం సీట్లు లేవు, 272 లేవు. ఇండోర్ సరాఫా కాంగ్రెస్కు 94 సీట్లు, ఇండియా కూటమికి 180 సీట్లు, బీజేపీకి 260 సీట్లు, ఎన్డీఏకి 283 సీట్లు. ఇక్కడ ఈ ఇండో సరాఫా అంచనా ప్రకారము NDA ప్రభుత్వము కంఫర్టబుల్గా ఆ కూటమి అధికారంలోకి వస్తుంది. అహ్మదాబాద్ సట్టా బజార్ అలా చెప్పటం లేదు. అహ్మదాబాద్ చోకాబార్ అంట కాంగ్రెస్ 104, ఇండియా కూటమికి 193, బీజేపీకి 241, ఎన్డీఏకి 270. దాదాపు మెజారిటీ హాఫ్ ఏ మార్క్ ఇక్కడ వచ్చేస్తుందండి అహ్మదాబాద్ చోకా బజార్ లెక్క ప్రకారము. అలాగే సూరత్ మఘోబి కాంగ్రెస్కు 96, ఇండియా కూటమికి 186, బీజేపీకి 247, ఎన్డీఏకి 282. ఈ రెండు చట్టా బజార్ల లెక్క ప్రకారం NDA కూటమి కంఫర్టబుల్గా మెజారిటీ వస్తుంది. అయితే ఏ కూటమి కూడా బీజేపీకి 250 వస్తాయని చెప్పట్లేదు ఏ చట్టా బజారు కూడా. ఇది అంటే ఇది కేవలము సరదా కోసం అనుకునేవాడు కొంతమంది ఉండొచ్చు, సీరియస్గా తీసుకునేవాడు కొంతమంది ఉండొచ్చు సరే. కానీ బీజేపీ అమిత్ షా లేక నరేంద్ర మోడీ ఊహించిన స్థాయిలో బీజేపీ బలం లేదు. నరేంద్ర మోడీ హవా చాలా వరకు తగ్గిపోయింది. అతని మీద వ్యతిరేక ఛాయలు కూడా కనిపిస్తున్నాయి ప్రజల్లోనూ. ఇది ఈ సట్టా బజార్ అంచనాల్లో కూడా రిఫ్లెక్ట్ అవుతున్నది. చాలామంది విశ్లేషకులు, ముఖ్యంగా సెఫాలజిస్టులు, ఎన్నికల వ్యూహకర్తలు వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే బీజేపీకి ఈసారి మెజారిటీ రావడం కష్టం. అయితే ప్రభుత్వాన్ని ఫామ్ చేయొచ్చు. అయితే ప్రశాంత్ కిషోర్ లాంటి వ్యక్తి మాత్రము బీజేపీకి 303 సీట్లు తగ్గవని, ఇంకా ఎక్కువ వస్తాయని కూడా చెప్తున్నాడు. ఆయన మీద కూడా ఈ బుకీలు, చట్టా బజారు, రాజకీయ నాయకుల ప్రభావం ఏమైనా ఉన్నదేమో మనకు తెలియదు. ఆంధ్రప్రదేశ్ గురించి కూడా ఎవరు ఊహించని అంచనాలు ఆయన ఇచ్చాడు. తన వ్యక్తిగత ప్రతిష్టను, బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీసే విధంగా ఆయన వ్యవహరించాడు. ఏం జరుగుతుందంటే ఆయన్ని మనం విమర్శించడం కాదు, తప్పుపట్టడం కాదు. 4వ తేదీన ఏం జరుగుతుంది దాన్ని బట్టి ఆయన అంచనాలు కరెక్టా, లేకపోతే రవిప్రకాష్ అంచనాలు కరెక్టా, లేకపోతే వారు కేవలము అన్య ప్రభావాలకు లోనై, చట్టాబజార్ ప్రభావానికి లోనై, బుకీల ప్రభావానికి లోనై, రాజకీయ నాయకుల ప్రలోభానికి లోనై ఈ విధంగా మాట్లాడారా అన్న విషయము స్పష్టమవుతుంది. కొంతమంది పేరు ప్రతిష్టలు బాగా పెరుగుతాయి, కొంతమంది పేరు ప్రతిష్టలు లగడపాటి మాదిరిగా సర్వనాశనం అయిపోయి కాలగర్భంలో కలిసిపోతారు, చరిత్ర చెత్తపుట్టలో పడిపోతారు. ఏం జరుగుతుందో మనం చూద్దాం.